ప్రియాన్యూస్ స్వాగతం ఈనాటి ముఖ్యాంశాలు తెలంగాణ ప్రభుత్వం మాట్లాడి ఎన్ని సమస్యలు వీలైతే అన్ని సమస్యలు పరిష్కారం చేసుకుని ముందుకు పోవాలని పోతున్నాం కడాన తిరుమల లడ్డు కూడా నాసిరకం నాకైతే ఆశ్చర్యం వేస్తుంది ఎన్ని కంప్లైంట్ చేసినా కడాన వెంకటేశ్వర స్వామి పవిత్రతను దెబ్బతీశారు ఎన్నో సార్లు చెప్పాం అక్కడ ఎంత దుర్మార్గంగా ప్రయత్నం చేశారంటే అంత దుర్మార్గంగా ప్రవర్తించారు కడాన అన్న దానంలో క్వాలిటీ ఆఫ్ ఫుడ్ లేకుండా చేశారు దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓ సారి బాధేస్తుంది నాసిరకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని ఏది గీగు బదులు ఈ రోజు స్వచ్ఛమైన గీదేమన్నాం ప్రక్షాళన చేయమన్నాం నాణ్యత పెరిగింది ఇంకా కూడా నాణ్యత పెంచుతాం అల్టిమేట్ గా వెంకటేశ్వర స్వామి మన రాష్ట్రంలో ఉండడం మనందరి అదృష్టం ప్రపంచం అంతా మన దగ్గరికి వచ్చే పరిస్థితికి వచ్చారు అలాంటప్పుడు వెంకటేశ్వర స్వామి పవిత్రతను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది ఇది కూడా చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా